Hello friends, welcome back to Lovely Lohi's channel. ఈరోజు మనం మరోసారి అహోబిలం వెళ్తున్నాం. ఆ విశేషాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అహోబిలంకి ఈసారి మా ప్రతిమాత కార్ డ్రైవింగ్ చేస్తుంది. ఈ కార్లో మా ఫ్యామిలీ, మా నానమ్మ వాళ్ళ ఫ్యామిలీ సరిపోరు కాబట్టి మా అమ్మ, మా నానమ్మ బస్సులో వస్తున్నారు. ఈ వీడియోని చూసి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఈవినింగ్ టైంలో ఈ కార్ జర్నీ సూపర్గా ఉంది. మేము ఎంజాయ్ చేస్తూ అహోబిలంకి చేరుకున్నాం. అహోబిలంలో స్వాతి నక్షత్రం ఉత్సవాలు మరియు హోమాలు జరగడం వలన క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. మాకు రూమ్ కూడా చాలా కష్టంగా దొరికింది. ఇదేనండి ఎగువ అహోబిలంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. చాలా బాగుంది కదా.
సృష్టికే అసలంతు చిక్కని అందాలనందుకున్నా, ఆహా ఆశ్చర్యమే నింగికి నేలకి మధ్య ఊయలూగుతున్నా, ఇన్ని వింతలన్నీ ఒక్క ఈ చోటే చేరాయేలా. స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే, రాజా వైభోగమే చెంపలే మీటనే నన్ను చూసి చూడగానే, పలకరించే నన్నే పంచభూతాలు.
తరువాత పక్కనే ఉన్న వరాహ నరసింహస్వామి గుడికి వెళ్ళి స్వామిని దర్శించుకొని ఆ పక్కన ఉన్న మాలోల నరసింహస్వామి గుడికి వెళ్తున్నాం. ఇదేనండి మాలోల నరసింహస్వామి గుడి. మీరు కూడా దర్శించుకోండి.
స్వామిని దర్శించుకున్న తరువాత మాలోల నరసింహస్వామి గుడి వెనక దారిలో అర కిలోమీటర్ లోపలే ప్రహ్లాదుడి బడి ఉంది. అక్కడ స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంది. స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. ఇదేనండి ప్రహ్లాదుడి బడిలోని గుడి. ఇక్కడ నుంచి ఎగువ అహోబిలంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి పరిసర ప్రాంతాలు మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. ఈ నేచర్ని ఇక్కడి నుంచి కూర్చొని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం. ఈ నేచర్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ మేము డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేసాం.
సూసేకి అగ్గిరవ్వ మాదిరే ఉంటాడే నా సామే. మెత్తాని పత్తి పువ్వుల మరే సంటాడే నా సామే.
అక్కడ ఎంజాయ్ చేసిన తరువాత జ్వాలా నరసింహస్వామి గుడికి మా ట్రెక్కింగ్ మొదలు పెట్టాం. వెళ్ళే దారిలో ఈ నేచర్ చూడడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
వెళ్ళే దారిలో ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకున్నాం. ఫైనల్గా మేము జ్వాలా నరసింహస్వామి గుడికి వచ్చేసాం. ఇదిగోండి మన అందరి స్వామి జ్వాలా నరసింహస్వామి. మీరు కూడా చూసి దర్శించుకోండి.
అధర్మాన్ని అణిచెయ్యగా యుగ యుగాన జగములోన పరిపరి విధాల్లోన విభవించే విక్రమ విరాట్ రూపమితడే. స్వధర్మాన్ని పరిరక్షించగా సమస్తాన్ని ప్రక్షాళించగా సముద్భవించే అవతారమిదే.
మా అమ్మ, మా నాన్న, నేను స్వామికి దీపారాధన చేశాం.
మీనమై పిదప కూర్మమై తనువరాహమై మనకు సాయమై బాణమై తనకు ఖడ్గమై చురుకు ఘాతమై మనకు ఊతమై.
జ్వాలా నరసింహస్వామి గుడి బయట కొన్ని ఫోటోలు తీసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం. జ్వాలా నరసింహస్వామి వాటర్ ఫాల్స్ దగ్గర ఎంజాయ్ చేస్తున్నాం. మా నాన్న, మా తమ్ముడు, మా నానమ్మ, మా ప్రతిమ అత్త ఉగ్రస్తంభం ఎక్కడానికి ట్రెక్కింగ్ చేస్తున్నారు. మేం మటుకు కిందకి వెళ్ళిపోయాం. ఉగ్రస్తంభాన్ని మా తమ్ముడు రెండోసారి ట్రెక్కింగ్ చేయడం వల్ల వాడు దేవుడి దయ వల్ల చాలా సింపుల్గా ఎక్కేశాడు.
ఒక నేనే నాకు చుట్టూ నేనే ఒక్కటైనా ఒంటరో.
కానే వీరుడినే, ఆ యోధుడినే, ఆ భూమి నేనే, సూర్యుడైన నేనే, నన్ను నేనే చుట్టి తిరుగుతానే, స్వార్థము నేనే, పరమార్థము నేనే, గెలుపు జెండాలే నా దారంట. మనసు ఉన్నా గానీ లేదంట, మెదడు మాటే నే వింట, మాయదారి లోకంలో ఇంతే ఇంతే నేనంట. నాకు నేనే కర్త కర్మ క్రియ, ఒక్క నేనే వేళ సైన్యమయ్యా, నాగమనం నిత్యరణం, కణ కణ కణం అనుచర గణం.
ఇదేనండి ఉగ్రస్తంభం. మీరు దర్శించుకొని ధన్యులు కాండి. ఇక్కడ చూసారా గాలి ఎంత వేగంగా వస్తుందో. ఈ గాలి సౌండ్ వినడానికి చాలా బాగుంది. ఇదేనండి పక్కనే ఉన్న శ్రీచక్రం. మీరు దర్శించుకోండి.
Oh, bring me up, I'm on the clock. Put me on top, everybody drop.
మా నాన్నకి ఆ ప్రకృతిని చూడడం చాలా ఆనందంగా ఉందంట.
ఆరాసే ప్యారు అందం తన ఊరు, సారే హుషారు బేగం బేజారు. ఆరాసే ప్యారు అందం తన ఊరు, దిల్ మాంగే మోరు ఈ ప్రేమే వేరు.
నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే, నా అంజలి నువ్వే, గీతాంజలి నువ్వే.
మా ప్రతిమ అత్త ఈ నేచర్ని చూస్తూ చాలా ఎంజాయ్ చేస్తుంది.
నా అంజలి నువ్వే.
మనం షూట్ చేయబోతున్నాం.
దేన్ని?
అప్పటికే ఈవినింగ్ 5:30 అవడం వలన అడవిలోని ఎండ్రకాయలు మరియు మిగతా జీవులు బయటకు వస్తున్నాయి. మీరు చూడండి.
ఏమని?
ఉగ్రస్తంభం దిగిన తరువాత జ్వాలా నరసింహస్వామి వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చి నీళ్ళు తాగుతున్నారు.
హాయ్, ఏం చేస్తున్నారు? నీళ్ళు తాగుతున్నారా?
మళ్ళీ దిగువ అహోబిలంకి వెళ్ళి గౌతమి హోమ్ స్టేలో రూమ్ తీసుకున్నాం. పక్క రోజే ఉదయాన్నే టిఫిన్ చేసుకొని శ్రీ ఛత్రవట నరసింహస్వామి గుడికి వచ్చాము. ఇదేనండి శ్రీ ఛత్రవట నరసింహస్వామి గుడి. మీరు చూసి దర్శించుకోండి. ఆ తరువాత పక్కనే ఉన్న కాశీనాథుని గుడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నాం. ఆ తరువాత పక్కనే ఉన్న యోగానంద నరసింహస్వామి గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాము. ఆ తరువాత కారంజ నరసింహస్వామి గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాము. మధ్యాహ్నం మా భోజనం పూర్తి చేసుకున్న తరువాత దిగువ అహోబిలంలో ఉన్న శాంతి లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నాము. అహోబిలంలో లక్ష్మీ నరసింహస్వామి 9 రూపాల్లో కొలువుంటారు. అందులో మేము 7 మాత్రమే చూసాము, మిగిలిన 2 చూడలేదు. అవి భార్గవ నరసింహస్వామి గుడి, పావన నరసింహస్వామి గుడి. ఎందువలన అంటే ఆ రెండు గుడులు అడవి మార్గంలో ఉంటాయి. అడవి మార్గంలో మా కారు పోదు, జీప్లోనే పోవాల్సి వస్తుంది. ఈ గుడి చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది.
నీ కంటపడే వీలు లేదని, నీ వెంట వచ్చే దారి లేదని, నా జీవితమే జారుతోందని ఎలా తెలుపడం.
ఒక్క పూట ఉండలేకపోయాను లేక వందేళ్ళెట్టా గడపాలిక.
కన్న కలలే కథలగా మార్చినది కాలానికే దయలేదుగా. చిలక ఓ రామ చిలక, చెరిగేది కాదే ఎదపై నీ ముద్దు మరక. చిలక ఓ రామ చిలక, ఆరేది కాదే రగిలే ఈ ప్రేమ తునక.
ఈ వీడియోని చూసి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇక అంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.